భారత రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ చదవలేరు గనక నేను చదివి వినిపించే ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు విభాగం 2 పౌరసత్వము, ఇదే సిటిజన్షిప్, దీని గురించి వివరించే ప్రయత్నం చేస్తున్నా. ఈ సిటిజన్షిప్ అనేది అధికరణం 5 కింద ఉంటుంది. పౌరసత్వం ఒక వ్యక్తికి లేదా ఒక దేశ పౌరుడికి చట్టబద్ధంగా గుర్తించే పౌరసత్వం, పౌరుడిని సిటిజన్ అంటారు. చట్టబద్ధంగా ఒక దేశ పౌరుడిగా గుర్తింపబడిన వ్యక్తికి కొన్ని హక్కులు, బాధ్యతలు సంక్రమిస్తాయి. అధికారికమైన గుర్తింపు, ఇంకా అనేక ప్రయోజనాలు ఉన్నవి. రాజ్యాంగబద్ధంగా పౌరసత్వం సంక్రమిస్తుంది. పూర్తి ఫెడరల్ వ్యవస్థ ఉన్న భారతదేశ ఉన్న అమెరికా వంటి దేశాలలో కూడా పౌరులకు రెండు పౌరసత్వాలుంటాయి. ఒకటి పౌరసత్వం, రెండవది దేశ పౌరసత్వం. అయితే మన దేశానికి సంబంధించి ఒక పౌరసత్వం ఉంటుంది, అదే భారతదేశ పౌరసత్వము. దీనిని బట్టి కూడా మన రాజ్యాంగాన్ని ఏకీకృత రాజ్యాంగంగా పరిగణించవచ్చు. సంక్షిప్తంగా చెప్పుకోవాలంటే రాజ్యాంగం అమలులోకి వచ్చిన తర్వాత భారతదేశంలో జన్మించిన వారంతా భారతదేశ పౌరులే, అంటే మనమంతా భారతీయులమే. అయితే కొన్ని చిక్కులు లేకపోలేదు. ప్రత్యేకించి దేశ విభజన సమయంలో చాలామంది భారత భూభాగం నుండి పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళటం జరిగింది. పాకిస్తాన్ భూభాగం నుండి భారత భూభాగంలోకి ఎంతోమంది వలస రావడం జరిగింది. చాలా ప్రాంతాలు రాజ్యాంగంలో అమల్లోకి వచ్చిన తర్వాత భారతదేశంలో విలీనమైనవి. అటువంటి సందర్భాలలో కొన్ని చిక్కులు వచ్చినాయి. అందువలన అప్పటి అవసరాలను దృష్టిలో ఉంచుకొని రాజ్యాంగ నిర్మాతలు పౌరసత్వం గురించి కొన్ని అధికరణలను రూపొందించడం జరిగింది. రాజ్యాంగం అమల్లోకి వచ్చి 60 సంవత్సరాలు దాటిన ప్రస్తుత పరిస్థితులలో ఈనాడు పౌరసత్వం ఒక సమస్య కాదు. రాజ్యాంగంలో 5, 6, 7, 8, 9, 10, 11 అధికరణాలు పౌరసత్వానికి సంబంధించినవే. 5 నుండి 11 వరకు ఉన్న అన్ని అధికరణలు పౌరసత్వం గురించి తెలియజేసే విధంగానే ఉంటాయి. అధికరణం 5 రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పటి నుండి పౌరసత్వం భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన సమయములో కొన్ని రకాల అర్హతలను పౌరులకు కల్పించే విధంగా నిర్వహించడం జరిగింది. ఒక వ్యక్తి భారత భూభాగంలో శాశ్వతంగా నివాసం ఉండుటయే కాకుండా ఆ వ్యక్తి భారత భూభాగంలో జన్మించి ఉండవలెను. ఒక వ్యక్తి యొక్క తల్లిదండ్రులలో ఎవరైనా భారత భూభాగంలో జన్మించి ఉండవలెను. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చినప్పుడు కనీసం 5 సంవత్సరాల ముందు నుండి ఆ వ్యక్తి భారత భూభాగంలో ఉండి నివసించి ఉండాలి. ఈ అధికరణం రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తేదీకి భారత భూభాగంలో ఉన్న ప్రజల పౌరసత్వానికి సంబంధించిన 2 షరతులు విధించింది. వీటిని ఒక వ్యక్తి భారత పౌరుడిగా పరిగణింపబడటానికి అర్హతలు కూడా భావించుకోవచ్చు. మొదటిది, భారతదేశంలో శాశ్వత నివాసం కలిగి ఉండటం. రెండవది, ABC క్లాజులలో ఏదో ఒక క్లాజ్ వర్తించడం. ఈ రెండు అవిభాజ్యాలు. అందులో మొదటిది అంటే శాశ్వత నివాసం అనేది మరీ ముఖ్యము. రాజ్యాంగం అమల్లోకి రావటానికి ముందే ఒక వ్యక్తి పాకిస్తాన్లోను అమెరికాలోను ఉండి 20 సంవత్సరాల తర్వాత ఇండియాకు తిరిగి వస్తే ఆ వ్యక్తి భారతీయుడిగా పరిగణింపబడడు. శాశ్వత నివాసాన్ని ఆంగ్లంలో డొమిసైల్ అంటారు. డొమిసైల్ లేక శాశ్వత నివాసం అంటే ఏమిటో రాజ్యాంగం నిర్వచించలేదు. సాధారణంగా నివాసాన్ని రెసిడెన్స్ అంటారు. అయితే రెసిడెన్స్కు డొమిసైల్కు చాలా తేడా ఉంది. ఒక వ్యక్తి నివాసం శాశ్వతమైనదా కాదా అన్నది అతని యొక్క అభిప్రాయం లేక ఉద్దేశం పై ఆధారపడి ఉంటుంది. ఇందుకు సంబంధించిన ఒక పురాతనమైన కేసు వివరాలు తెలుసుకోవాలంటే ఒక వ్యక్తి 1938లో భారత భూభాగంలో జన్మించాడు. అయితే 1948లో ఇరాక్ వెళ్ళిండు. రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత విదేశీ జాతీయుడి హోదాలో తాత్కాలిక నివాస ప్రతిపాదికపై భారతదేశానికి వచ్చిండు. భారతదేశంలోని ఒక హోటల్లో ఉద్యోగంలో కూడా చేరిండు. భారతదేశంలో అతను ఉండే వ్యవధి పలు పర్యాయాలు పొడిగించబడింది. చివరకు 1957లో ఆ వ్యవధి పొడిగించబడటానికి ప్రభుత్వం నిరాకరించింది. 1938లో తాను భారతదేశంలో జన్మించానని కనుక తాను భారతీయుడిని ఆ వ్యక్తి పేచిపెట్టిండు. వివాదం సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. 1938లో ఆ వ్యక్తి భారతదేశంలో జన్మించిన ఒక విదేశీయుడుగానే భారతదేశంలోకి ప్రవేశించిండు. భారతదేశంలో అతను ఉండే వ్యవధి పలు పర్యాయాలు పొడిగించడాన్ని బట్టి భారతదేశంలో శాశ్వతంగా నివాసం ఉండే ఉద్దేశం లేదని అతని ప్రవర్తనను బట్టి అర్థమవుతుంది. అందువలన ఆ వ్యక్తి భారతీయుడు కాదని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అదేవిధంగా మరొక కేసులో గోవా మన దేశంలో అంతర్భాగం కానప్పుడు ఒక వ్యక్తి గోవాలో జన్మించాడు. అయితే బాల్యంలోనే బొంబాయి వెళ్ళిపోయిండు.
భారత రాజ్యాంగం అమల్లోకి రావడానికి చాలా సంవత్సరాల ముందు జరిగింది ఈ సంఘటన. అక్కడే చదువుకుంటూ, అక్కడే కాపురం ఉంటూ, వ్యాపారం చేసుకుంటూ ఆ వ్యక్తి విదేశంలో జన్మించిన బొంబాయిలో పెరిగి స్థిరపడినందున బొంబాయి అతని స్థిర నివాసమని, రాజ్యాంగం అమల్లోకి రావటానికి ముందు చాలా సంవత్సరాలుగా బొంబాయిలో ఉంటున్నందువలన ఆ వ్యక్తి భారతీయుడేనని బొంబాయి హైకోర్టు తీర్మానించింది. మరొక ఉదాహరణ, కొందరు విదేశీ క్రిస్టియన్ మిషనరీలు మనకు స్వతంత్రం రాకపూర్వమే భారతదేశానికి వచ్చారు. అప్పటి నుండి ఇక్కడే ఉంటున్నారు. కానీ భారత పౌరసత్వం కోసం దరఖాస్తు చేసుకోలేదు. విదేశీ పాస్పోర్ట్ కూడా ఉంది. స్థానిక నివాసానికి సంబంధించిన అనుమతి అమల్లోకి రావటానికి 5 సంవత్సరాల కన్నా ఎక్కువ కాలం ఇక్కడే ఉన్నాం కనుక భారతీయులమని వారు చెప్పినా వారి వాదనను సుప్రీంకోర్టు తిరస్కరించి చాలా కాలంగా భారతదేశంలో ఉంటున్నప్పటికీ విదేశీ పాస్పోర్ట్లు కలిగి ఉండటాన్ని బట్టి భారత పౌరసత్వం తీసుకోవాలన్న అభిమతం వారికి లేనట్లు అర్థమవుతుంది. అందువలన వారు విదేశీయులేనని సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే ఈ విధంగా భారతదేశంలో 5వ అధికరణం అనేది చెప్పడం జరిగింది. 5లో 6లో కూడా భారత పౌరసత్వం గురించే ఉంటుంది.